హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి నిన్న అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ట జరిగిన విషయం అందరికీ తెలుసు కదా. చాలా అంటే చాలా కన్నుల పండగగా దేశ దేశం మొత్తం అందరూ చాలా ఆనందించారండి. దాన్ని పన్నెండు ఇరవై ఏడు నిమిషాల నుంచి పన్నెండు ముప్పై రెండు నిమిషాల మధ్య ప్రాణప్రతిష్ఠ జరిగింది అయోధ్య రాముని వారికి. చాలా అంటే చాలా అందరూ ప్రతి ఒక్కరూ రామనామంతో ఇంట్లో అందరూ పూజ చేసుకొని రామనామం అనేది ఉదయం నుంచి సాయం దాకా నోట్లో అనుకుంటూ ఆయన జపం చేశారు. సాయంత్రం దీపాలు వెలిగించి ముగ్గులు వేసి ఇంకా నామం చేస్తూ టీవీల ముందే కూర్చున్నారు. అంత అద్భుతమైన ఘట్టం అని నిన్న ఐదు వందల సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తుంది నిన్న జరిగింది. ఇవాళ ఏంటంటే ఫస్ట్ నిన్నంతా రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఇవాళ ఉదయము ఫస్ట్ రోజు మళ్ళీ రాముల వారి ఫస్ట్ దర్శనం అండి. అందుకని చెప్పి ఇక్కడ ఫస్ట్ దర్శనాని కోసం అందరూ వెయిట్ చూస్తూ ఉన్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు కన్నుల పండగగా మళ్ళీ రాముల వారి బాలరాముని విగ్రహము ఫస్ట్ రోజు మనకు దర్శనం అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంత అద్భుతమైన ఘట్టాన్ని ఇలా చూస్తే కన్నీళ్ళు వస్తున్నాయి, అంత బాగుంది చాలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈ వీడియో అనేది ఇంతమంది షేర్ చేయండి please. Thank you very much.